Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము అరవై ఐదవ కీర్తన నాలుగవ వచనము. నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందెదము. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, భక్తుడు సెలవిస్తున్నాడు, నీ మందిరములోని మేలుల చేత మేము తృప్తి పొందెదమని అంటున్నాడు. అవును, దేవుని మందిరంలో అనేకమైన మేలులు మనము పొందుకుంటాము. కనుక మనము ఎల్లప్పుడూ దేవుని మందిరంలో నివసించుట ద్వారా ఆయన మందిరములోని మేళ్లను మనము పొందుకుంటాము. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పద్నాలుగవ వచనం ప్రకారముగా, నా జనులు నా ఉపకారములు తెలుసుకుని తృప్తి పొందుదురు, ఇదే యెహోవా వాక్కు. అవును, మనము దేవుని మందిరములో నివసించుట ద్వారా ఆయన ఉపకారములు మనము తెలుసుకుంటాము, తద్వారా మనము తృప్తి పొందుతాము. కనుక ప్రియులారా, మనము దేవుని మందిరములో నివసించుట చేత అనేకమైన మేళ్లను మనము పొందుకుంటాము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.